మమ్మీకి ఇష్టం ఫన్ park, డాడీకి ఇష్టం ఫన్ park, పింకీకి ఇష్టం ఫన్ park, అందరికి ఇష్టం ఫన్ park.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ park తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
Nellore నగర నియోజకవర్గ పరిధిలోని ఐదవ డివిజన్లో సుమారు నలభై లక్షల రూపాయలతో ఆధునీకరించిన పార్కును మంత్రి నారాయణ ప్రారంభించారు. ఐదవ డివిజన్ ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఓపెన్ జిమ్, ప్లే ఎక్విప్మెంట్లను ఇక్కడ ఎంతో చక్కగా మంత్రి ఆదేశాల మేరకు ఏర్పాటు చేశారు. అన్ని హంగులతో సిద్ధం చేసిన పార్కును మంత్రి లాంఛనంగా ప్రారంభించారు. స్థానికులను, వాకర్లను, చిన్నారులను మంత్రముగ్ధులను చేసేలా పార్కును తీర్చిదిద్దడంతో వారు హర్షం వ్యక్తం చేశారు. పార్కులో ఆహ్లాదభరిత వాతావరణం కల్పించిన మంత్రికి స్థానికులు ధన్యవాదాలు తెలియజేశారు. పార్కు వద్దకు విచ్చేసిన మంత్రికి మహిళలు మంగళహారతితో ఘనస్వాగతం పలికారు. ఈ క్రమంలో పార్కులో చిన్నారులతో కలిసి మంత్రి నారాయణ మొక్కలు నాటారు. అనంతరం ఆయన పిల్లలతో షటిల్ ఆడి సరదాగా గడిపారు. అలాగే యాభై నాలుగో డివిజన్ వెంకటేశ్వరపురంలో ఎన్టీఆర్ సుజల సురక్షిత తాగునీటి పథకాన్ని ఆయన లాంఛనంగా ప్రారంభించారు. డివిజన్కు విచ్చేసిన మంత్రికి టీడీపీ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యాభై నాలుగో డివిజన్ వెంకటేశ్వరపురం ప్రాంతాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళుతున్నట్లు తెలిపారు. అదేవిధంగా గ్రీన్ కార్పొరేషన్ ద్వారా రాష్ట్రంలోని నూట పది మున్సిపాలిటీలలో పార్కులు అభివృద్ధి చేశామన్నారు. ఈ కార్యక్రమాలలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకనంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే ఎన్టీఆర్ సుజల పథకాన్ని యాక్చువల్గా ఆ రోజున్న రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈరోజు ముఖ్యమంత్రి దీని మీద స్పెషల్ డ్రైవ్ పెట్టారు. నేను నెల్లూరులో కూడా యాక్చువల్గా నెల్లూరులో ఆరు లక్షల లీటర్ల వాటర్ పర్ డే, ఆరు లక్షల లీటర్ల వాటర్ పర్ డే కేవలం రెండు రూపాయలకి ఇరవై లీటర్లు ఇచ్చేటట్టుగా ఏర్పాటు చేశాను. దాన్ని దాదాపు ఆరు కోట్ల రూపాయలు ఖర్చు కూడా పెట్టేశాం. నెల్లూరు కార్పొరేషన్ ప్రజలు ఆరు లక్షల లీటర్ల వాటరు కేవలం రెండు రూపాయలకి ఇరవై లీటర్ల లెక్కన పొందిండేవాళ్ళు. కానీ గత ప్రభుత్వం మానేసి చేయలేదు. అది ఒక దారుణం. ప్రజల సొమ్ము మేము ఖర్చు పెట్టిన ఆరు కోట్లు ఎవరిదంటే ప్రజలు కట్టిన ట్యాక్స్లే, ఎవరి జేబులోంచి పెట్టింది కాదు. నెల్లూరు కార్పొరేషన్ కూడా నా బాధ్యతే. ఫస్ట్ నెల్లూరు సిటీలో మూడు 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 లక్షల లీటర్లు ప్రతిరోజు వస్తాయి. దాంట్లో నుంచి ఇరవై లీటర్లు రెండు రూపాయల లెక్కన వాళ్ళే పట్టుకోవచ్చు. ఆ కార్యక్రమాన్ని మళ్ళా స్టార్ట్ చేశాను. వచ్చే నెల పదిహేనో తేదీ లోపల మూడో ప్లాంట్ కూడా లక్ష లీటర్లు యాక్చువల్గా రెడీ చేయడం జరుగుతుంది. ఈ మూడిటి కింద అరవై ప్లాంట్లు ఉన్నాయి మళ్ళా. అంటే అందరూ వచ్చి ఇక్కడే పట్టుకోబడలేదు.
ఆ చిన్న చిన్న ప్లాంట్లు వాళ్ళుండే వార్డులలో వాళ్ళుండే డివిజన్లో పెట్టాము, అక్కడికక్కడ పట్టుకోవచ్చు. సో మొత్తం మీద అరవై ప్లాంట్లు ఏర్పాటు చేశాను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే. వాటిని రివైజ్ చేస్తున్నాం. నెల్లూరు సిటీకి అవసరమైతే మరొక అరవై ప్లాంట్లైనా, మా అవసరమైతే నూట ఇరవై ప్లాంట్లైనా ఏర్పాటు చేస్తానని, ఎందుకంటే ఇరవై ఎనిమిది డివిజన్లు ఉన్నాయి, అరవై ప్లాంట్లు పెట్టాము.